హాయ్ అండి, welcome to Madhu creations. First time చూస్తున్నట్టయితే ఎవరైనా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి. ఫస్ట్ మీకు తమ్నైల్ చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా, ఈ video is all about bulk order. మీకు ఆల్రెడీ తెలుసు, నేను చాలా డేస్ ముందు పోస్ట్ చేశాను ఈ వీడియో. యాక్చువల్గా పోస్ట్ చేయకంటే ముందు చాలా డేస్ ముందు ఆర్డర్ వచ్చిందనమాట. అంటే nearly one and half month above అయిపోయింది. సో ఇప్పుడు నేను వాళ్ళకి అవసరమైనప్పుడు స్కిప్ చేయడానికి వన్ పర్సెంట్ కూడా ఛాన్స్ లేదనమాట. ఏదైనా ఒక వన్ వీక్ టూ వీక్స్ అయినా కూడా మ్యాక్సిమం ఏదో నేను ఏదో చెప్పడానికి ఉంటుంది, కానీ ఇప్పుడైతే అలాంటి ఛాన్స్ తప్పకుండా లేదు. ఎందుకంటే అసలు మన ఎథిక్స్కే రాంగ్, మన వర్క్ అసలు వేస్ట్ అనమాట. ఇంకా కూడా నేను ఏదో రీజన్ చెప్తే, రీజన్స్ చెప్పాలంటే ఎప్పుడు ఏదో ఒక రీజన్స్ ఉంటూనే ఉంటాయి నిజం చెప్పాలంటే. బట్ ఇన్ని డేస్ వాళ్ళు ఆగారు కాబట్టి ఇప్పుడు నాకు చెప్పడం అసలు ఇష్టం లేదు. యాక్చువల్గా నేను ఏమనుకున్నా అంటే, నేను చేసుకున్న ప్లానింగ్ వేరే అనమాట. నేను అసలు థర్టీకే ఇచ్చేద్దాము, ఒకవేళ ఏమైనా మిస్ అయితే చూద్దాం, వన్ ఆర్ టూ డేట్స్లో కంప్లీట్ చేద్దాం. ఎందుకంటే దసరా ఆర్డర్స్ అన్నీ కూడా పోయినసారిలాగా దసరా రోజు ముందు రోజు నేను స్టిచ్ చేయలేదన్నమాట. ఆల్మోస్ట్ అందరూ కూడా ఊరికి వెళ్ళున్నారు. సో ఊరికి వెళ్ళడం వల్ల ఏంటంటే, ఈ ఇయర్కి అందరూ ఊరికి వెళ్ళడం వల్ల ఏంటంటే, నేను దసరా కంటే ముందే చాలా డేస్ ముందే, అంటే హాలిడేస్ ఎప్పుడైతే ఇచ్చారో ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు వెళ్ళారు. హ్యాపీగా బిజీగా చేసుకున్నా కూడా వర్క్, బట్ మరీ ఊపిరి తిరగకుండా అట్లా లేదు, ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు. బట్ మనం ఏంటంటే అందరూ దసరా కనగానే మనం ఏం చేస్తాం, ఇంకా దసరా ముందు వరకు కుడుతూనే ఉంటాం కదా. బట్ అలా లేదు. బట్ ఇక్కడ ఏం జరిగిందంటే, అసలు ఎందుకు లేట్ అయిపోయిందంటే, ఇది మధ్యలో ఒక ten days up to ten days వరకు కూడా వీళ్ళకి హెల్త్ బాగాలేక, అంటే పాపకి బాబుకి హస్బెండ్కి ఇంకా అందరికీ హెల్త్ బాగాలేకపోవడం వల్ల చాలా లేట్ అయిపోయింది. అంటే ఒక టెన్ డేస్ వేస్ట్ అయిందంటే చాలా పెండింగ్లో ఉన్నాయన్నమాట. నేను యాక్చువల్గా నేను ప్లాన్ చేసుకుంది ఏంటంటే ట్వంటీ ఫోర్త్ ట్వంటీ ఫిఫ్త్ లోపు ఈ దసరాకి మొత్తం కంప్లీట్ చేసేసి, ఈ డిజైన్ అయితే చాలా బాగుందండి, నాకు పర్సనల్గా భలే నచ్చింది. మొత్తం కంప్లీట్ అయ్యాక చాలా క్లాసీ లుక్ ఉంది అండ్ చాలా గ్రాండ్ లుక్ ఉంది. అండ్ టూ ఫైవ్ పడ పడుతుందండి మీకు ప్రైస్, అంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. సో అలా లేట్ అయిపోవడం వల్ల ఏంటంటే నేను థర్టీకి కంప్లీట్ చేద్దాం అనుకున్నా, ఒకవేళ ఏమన్నా ఒకటి రెండు మిస్ అయ్యా కూడా నేను వాళ్ళని చెప్పి పెట్టాను అనమాట, ఫిఫ్త్ లోపు ఏదైనా సరే ఫిఫ్త్ లోపు మీకు ఇచ్చేస్తాను అండి అని చెప్పి నేను ప్రామిస్ చేశా. బట్ ఏమైందంటే ఇంకా చెప్పా కదా, ఇది అట్లట్లా అయిపోయింది. మళ్ళీ నాకు ఫీవర్ రావడం వల్ల ఒక టూ త్రీ డేస్ ఎగిరిపోయినాయి అనమాట. ఇలా అంటే ఇంకా చెప్పలేము, ఇంక ఏదో ఒకటి సమస్యలు వస్తూనే ఉంటాయి. ఒకటి మనం ఒక వర్క్ చేద్దాం అన్నప్పుడు పర్ఫెక్ట్గా అవ్వాలంటే నిజంగా అవ్వదు. ఈ స్టిచ్చింగ్లో అయితే అసలు అవ్వదు, ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా ఉంటుంది. యాక్చువల్గా నేను ఇప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. ఎప్పుడు స్టార్ట్ చేసా, థర్టీయత్ నేను స్టార్ట్ చేసా, అంటే ఫైవ్ డేస్ ఉంది. ఫైవ్కి వాళ్ళకి కంపల్సరీ కావాలి, ఎందుకంటే సిక్స్త్ ఊరికి వెళ్తున్నామని వాళ్ళు చెప్పారు. మేబీ సిక్స్త్ ఆర్ సెవెంత్ వాళ్ళు ఊరికి వెళ్తారు, బట్ ఫిఫ్త్ సండే సండే అయితే వాళ్ళ ఇంకా వాళ్ళలో ఒక అమ్మాయి ఆఫీస్కి వెళ్తారు, తను రాగలుగుతుంది అనమాట సండే రోజు అయితే మాత్రమే. సో ఇలాంటప్పుడు మనం కంపల్సరీ ఫిఫ్త్కి ఇచ్చేయాలి. నాకున్న టైం ఫైవ్ డేస్, ఉన్నవేమో ఫిఫ్టీ, అంటే ఒకటి తక్కువ ఫిఫ్టీ ఉన్నాయి. ఫిఫ్టీ వచ్చేసి ఫైవ్ డేస్లో అంటే per day ten cutting and stitching అసలు అవుతుందా, అది పాసిబుల్ అంటే అఫ్ కోర్స్ ఇంపాసిబుల్. ఎందుకంటే ఒక డే నేను కుట్టగలను, టెన్ కుట్టగలను ఓపిక తెచ్చుకొని, బట్ కంటిన్యూగా ఫైవ్ డేస్ ఫైవ్ టెన్స్ అంటే అవ్వదు అది ఖచ్చితంగా. ఎందుకంటే అట్లీస్ట్ కటింగ్ కూడా చేయలేదు కదా మనం. బట్ ఇంకా ఒక టార్గెట్ అయితే పెట్టుకున్నా, సరే టెన్ అయితే టార్గెట్ పెట్టుకుందాం చూద్దాం ఏమవుతుందా అని. బట్ ఏమైందంటే దసరా ముందు రోజు అనమాట, దసరా అంటే ఫస్ట్ దసరా ముందు రోజు అంటే ఫస్ట్కే స్టార్ట్ చేస్తాను నేను. థర్టీ నైట్ కటింగ్ చేసుకున్నా, కటింగ్ చేసుకొని టెన్ బ్లౌజెస్ నేను స్టిచ్చింగ్ చేద్దాం ఫస్ట్కి అని చెప్పి first second third fourth fifth exact five days fifty అని నేను టార్గెట్ పెట్టుకున్నా. సరే ఓపికతో చేద్దామని చెప్పి. బట్ ఏమైంది సడన్గా నేను యాక్చువల్గా ఎప్పుడో చాలా డేస్ బ్యాక్ తీసుకున్న ఒక బ్లౌజ్ అనమాట, తనకి ఫస్ట్ కావాలని చెప్పారు. మధ్యలో నాకేం కాల్ చేయలే, నాకు మర్చిపోయా నిజానికి. బట్ మిస్టేక్ తనదేం కాదు, నేనే మర్చిపోయా. తను తిరుపతి వెళ్తున్నారనమాట వాళ్ళు. సడన్గా వచ్చి బ్లౌజ్ అడగంగానే మళ్ళీ మీకు ఒక టూ అవర్స్లో ఇస్తా అని చెప్పి ఇక గబగబా కుడుతున్న బ్లౌజ్ ఇప్పుడు నేను కుడుతున్నానా, ఆ బ్లౌజ్ పక్కన పెట్టేసి మరి ఇంకా ఆ బ్లౌజ్ నేనే అప్పటికప్పుడు కట్ చేసి అప్పుడే స్టిచ్ చేసి అండ్ హెమ్మింగ్ కూడా నేనే చేయాల్సి వచ్చింది. ఎందుకంటే నేను హెమ్మింగ్కి పంపించి వాళ్ళు రిటర్న్ ఇచ్చేంత వరకు కూడా వీళ్ళు ఆగే సిచ్యువేషన్ కాదు. ఎందుకంటే తిరుపతి వెళ్ళాలంటే ఇంకా మీకు తెలుసు కదా ట్రైన్స్ ఇవి టైమింగ్స్ అన్నీ ఉంటాయి, రిస్క్ పెట్టినట్టే మనం వాళ్ళని. సో ఇంకా మళ్ళీ అదొక టైం అక్కడ అయిపోయింది. అంటే నెక్స్ట్ మళ్ళీ ఏమైంది, ఇప్పుడు నేను స్టిచ్ చేస్తున్నాను కదా, ఇది మన షాప్ ఓనర్ వాళ్ళ పాపదనమాట. తినిచ్చి కూడా కొన్ని డేస్ అయ్యింది. నేను అంటే ఇది ఇది నా కౌంట్లో ఉంది, బట్ నేను అది కుడుతున్నా అంటే చేస్తారా చేయరా అన్నట్టు ఉంది. బట్ తను అడిగింది, అడగగానే ఇంకా మనం తీసుకున్న తర్వాత ఒప్పుకున్న తర్వాత షూర్గా కాదు కదా. సో దసరా మెయిన్ ఇక్కడ ఏంటంటే ఈ ఈ ఆర్డర్ వచ్చినప్పటి నుంచి కూడా కంప్లీట్ బిజీ డేస్ నడుస్తూ ఉన్నాయన్నమాట. అటు పెళ్ళిళ్ళ సీజన్ అని, పెళ్ళిళ్ళ సీజన్ అయిపోగానే ఇటు దసరా. అంటే మెయిన్ ఇంకోటి ఏంటంటే దసరా వస్తుందని చెప్పి వన్ మంత్ ముందు నుంచే అందరూ బుకింగ్స్ అనమాట, అందరూ ఆర్డర్స్ ఇవ్వడం. అప్పటికప్పుడైతే ఇయ్యము అని చెప్పి కొంచెం రిస్క్ తీసుకోవడం ఎందుకులే అని చెప్పి ఇలాగా. సో అలా ఇక కొంచెం ప్రాబ్లమే అయ్యింది, అవుతుంది నిజానికి. ఇక అయిపోయింది, తంది కుట్టానా మళ్ళీ ఈ అమ్మాయిది అనమాట. ఇప్పుడు నేను స్టిచ్ చేస్తున్నాను కదా అది. అండ్ ఇప్పుడు మళ్ళీ మిషన్ మీద ఇంకొకటి ముందుగా అనిపిస్తుంది కదా, అది వాసంతిది. వాసంతి అయితే పాపం ఎన్ని నియర్లీ వన్ మంత్ పైన అయిపోయింది, ఇంకా కూడా ఉన్నాయి. బట్ ఈ ఒక్క బ్లౌజ్ ఇవ్వమనింది అనమాట దసరా రోజు కట్టుకోవడానికి, ఎందుకంటే అది గిఫ్ట్ శారీ దసరా కోసం. సో అదొకటి ఇమ్మనింది. సో అదొక్కటి కుట్టా. అంటే నేనేంటి త్రీ అనమాట, త్రీ కటింగ్ చేసి త్రీ వాసంతిది ఒక్కటి ముందు కట్ చేసి ఉండింది. ఇక ఈ టూ కూడా ఏమైంది, అప్పటికప్పుడు కటింగ్ చేసి అప్పటికప్పుడు స్టిచ్చింగ్ చేయడం అయింది. It's very very time waste అనమాట. అట్లా అప్పుడు కటింగ్ చేసి ఒక్కటి కటింగ్ చేసి ఒక్కటి స్టిచ్చింగ్ చేసి అలా చాలా టైం వేస్ట్ అవుతుంది. టైం వేస్ట్ కాకుండా ఉండాలి. చాలామంది టిప్స్ అడుగుతూ ఉంటారు కదా ఎలా తొందరగా అవుతుంది అని. ఎప్పుడైనా కూడా వన్ డే బిఫోరు టెన్నో ఫిఫ్టీనో నీకు ఎన్ని నచ్చితే అన్ని ఒకసారి కటింగ్ చేసి పెట్టుకుంటే అది టైం అనేది చాలా సేవ్ అవుతుంది. ఒక్కొక్కటి కటింగ్ చేసుకొని ఒక్కొక్కటి స్టిచ్ చేసుకొని టైం లేక హెమ్మింగ్ చేసుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా నేను ఇప్పటికే ఒక ఫోర్ కుట్టాను అనమాట. ఆ టైంకి ఫోర్ స్టిచ్ చేసిన తర్వాత నేను వేరే ఆమెది కుట్టా. సో ఆ ఫోరు హెమ్మింగ్ నుంచి వచ్చాయన్నమాట, మా ఆయన తీసుకొచ్చాడు ఆంటీ దగ్గర నుండి. సో అవి ఎందుకు అలానే తిరగదిప్పి పెట్టానంటే ఇంకా ఓవర్లాక్ చేయలేదు, సైడ్ ఓవర్లాక్ అంటే లాస్ట్లో చేస్తాం కదా మనం సైడ్కి. అండర్ ఆర్మ్స్ ఒకటి ఓవర్లాక్ చేసేసి సైడ్ ఏంటంటే అన్నీ కలిపి ఒకసారి చేసుకుంటే కొంచెం టైం సేవ్ అవుతుంది అనిపిస్తుంది. ఇక నా పాటికి నేను సీరియల్ పెట్టుకుని ఆ ముందున్నాయి కదా అవన్నీ మిషన్ మీద ఉన్నాయా అవన్నీ స్టిచ్ చేద్దాం అనుకుంటా. అవన్నీ ఏం అయ్యే పనులు కాదు. బట్ నేనేమనుకున్నా ఒక టెన్ పెట్టుకున్నాను కదా, టెన్ పెట్టుకుంటే నేను ఎన్ని స్టిచ్ చేశానంటే ఒక నైన్ వరకు స్టిచ్ చేసా నేను. బట్ ఆ నైన్లో అంతే, నైన్ కాదు టెన్నే చేసా. ఎందుకు టెన్ చేసా అంటే సెవెన్ ఏమో మన బల్క్ ఆర్డర్ నుంచి చేసా, అండ్ ఇంకొకటి వాసంతిది, ఇంకొకటి తిరుపతి వెళ్ళారని ఇప్పుడు నేను స్టిచ్ చేస్తుంది వాసంతిది అనమాట. ఇప్పుడు తిరుపతి వెళ్ళారు అంటున్నాను కదా వాళ్ళదొకటి, అండ్ భవానీది టాప్ అండ్ బాటమ్ రెండు మొత్తం కలిపి కూడా అది ఒక లెహెంగా బ్లౌజ్. అంటే టోటల్లీ ఒక నైన్ బ్లౌజెస్ అండ్ ఒక లెహెంగా బ్లౌజు బాగానే స్టిచ్ చేసా. బట్ అవి కూడా లేకుండా ఉండుంటే నేను ఎట్లా అయ్యి ఉండేదంటే టెన్ కంప్లీట్ అయిపోయి ఉండేది. అంటే ఇంకొక త్రీ అయినా సరే కలిసి వస్తుండేది కదా నాకు అనిపించింది. కానీ బట్ చెప్తున్నా కదా ఎంత ట్రై అయినా చేయని మనం ఏదో ప్లాన్ చేసుకుంటాం, అది ఫస్ట్ నుంచి కూడా ఏదో ఒకటి ప్లాన్ కింద ఏదో ఒకటి అవుతూనే ఉంటుంది. బట్ ఓకే, ఏంటంటే ఏదైనా కూడా వచ్చినప్పుడు ఆ బల్క్ ఆర్డర్ వచ్చినప్పుడు మనం ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యామో దాన్ని కంప్లీట్ చేసినప్పుడు ఖచ్చితంగా అంత హ్యాపీగా అయితే ఉండలేము, టెన్షన్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మనల్ని నమ్మి వితౌట్ ట్రయల్ ఒక్క బ్లౌజ్ కూడా ట్రయల్ చేసుకోకుండా ట్రస్ట్ చేసి ఇచ్చారు. మంచి ఫినిషింగ్ ఫిట్టింగ్తో ఇవ్వడం మన రెస్పాన్సిబిలిటీ. బట్ ఫాస్ట్ కుట్టినంత మాత్రాన ఫిట్టింగ్ ఫినిషింగ్ అనేది చేంజ్ కాదు. బట్ ఫాస్ట్గాని కాదు, ఇక్కడ ఓపిక్గా ఓపిక్గా కుట్టాలన్నమాట. కొంచెం ఇప్పుడు నేను నార్మల్గా అయితే ఏదో ఒక ఫోర్ ఫైవ్ కుడతా అనమాట. అంటే ఇటు కంప్యూటర్ వర్క్ చేసుకొని అటు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఒక ఫోర్ ఫైవ్ మహా అంటే కుడతానేమో జనరల్గా. బట్ టెన్ టెన్ అంటే భలే ఇబ్బంది అయిపోయింది. అది యాక్చువల్గా ఫస్ట్ డే ఇదంతా, అంటే ఫస్ట్ డే అంటే ఫస్ట్ వీళ్ళే స్టార్ట్ చేసిన ఫస్ట్ డే అండ్ ఫస్ట్ తారీఖు కూడా. అండ్ ఆల్మోస్ట్ ఇవన్నీ అయిపోయేటప్పటికే లాస్ట్కి వచ్చింది. ఈ బ్లౌజ్ సగంగా ఉండంగానే ఇంక వెళ్ళిపోయాయి అనమాట ఇంటికి. అప్పుడు ఇంకా కేఎఫ్సీ ఆర్డర్ పెట్టాం. యాక్చువల్గా ఇది ఈ వీక్లో సెకండ్ టైం అట్టుంది కేఎఫ్సీ ఆర్డర్ పెట్టడం. ఇంకా నేను హెడ్ బాత్ చేసేసి నెక్స్ట్ డే దసరా కదా, పిల్లలకు కూడా చేయించుకుందాం అనుకున్నాం కానీ చాలా లేట్ అయిపోయింది అప్పటికే. అందుకని ఇంకా హెడ్ బాత్ చేపిల్ల నేను ఒక్కదాన్నే చేసా. మా వాడైతే ఫుల్ ఏమంటారు పాప్కార్న్ ఉంటాయి కదా చిన్న చిన్న, అవి తింటూ ఉన్నాడు. బట్ ఆర్డర్ చేసాం కానీ ఎలా ఎంతమంది నాలా ఫీల్ అవుతారో తెలియదు. ఆర్డర్ చేసేంత వరకు అబ్బా చేయాలి చేయాలనిపిస్తుంది, చేయగానే అబ్బా ఎందుకు ఇంత మనీ వేస్ట్ అనవసరంగా అనిపిస్తుంది. బట్ టమ్మీ ఫుల్ తిన్నాం. ఒక వెన్స్డేది ఆఫర్ ఉండి ఉంటుంది కదా, వెన్స్డే యాక్చువల్గా మేము తిన్నాం. ట్వెల్వ్కి ముందు పెట్టాము, ట్వెల్వ్ తర్వాత వచ్చిందనమాట అది. సో అప్పుడు థర్స్డే అయిపోయినట్టు కదా, అలా తిన్నా. ఇది నెక్స్ట్ డే అంటే ఇది సెకండ్ డే, రెండో తారీఖు దసరా రోజు ఇది. యాక్చువల్గా నేను చెప్పా కదా, నేను అనుకుంది ఏంటి, ఇక లతనైతే యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే లత కూడా హెల్ప్ చేయడానికి లేదనమాట. ఎందుకంటే లత కూడా సేమ్ డే, అంటే ఏదైతే ఐదో తారీఖు ఉందో సేమ్ డే కూకట్పల్లి నుంచి తనకి ఇంతకుముందు నేను డిస్కస్ చేస్తుంటా ఈ విషయాన్ని. అండ్ కూకట్పల్లి నుండి చాలామంది కస్టమర్స్ ఉన్నారనమాట. చందానగర్ నాకు తెలిసి ఇప్పుడు మనం మనకు వచ్చిన ఈ బల్క్ ఆర్డర్ కూడా చందానగరే అనుకుంటా, తెలి కరెక్ట్గా తెలీదు, అటు సైడ్ నుండే అనుకుంటా, కూకట్పల్లి సైడ్ నుండే. ఇది చందానగర్ నుండి చాలా మంది కస్టమర్స్ ఉన్నారు లతకి. వాళ్ళు ఇంక ఎలాగో అక్కడ ప్రైజెస్ అనేది చాలా హెవీ ఉంటాయి ఆల్రెడీ మనకు తెలుసు. సో అక్కడి నుంచి వాళ్ళు కూడా ఇలానే బల్క్గా తెచ్చుకొని స్టిచ్ చేయించుకుంటూ ఉంటారనమాట. వాళ్ళది కూడా ఫిఫ్త్లోనే ఇవ్వాలి, ఫిఫ్త్ డేట్కి ఇవ్వాలి. సో లత హెల్ప్లెస్ అనమాట ఈసారికి. ఇక నేనే చచ్చిపోవాలి పాపం, లత వర్క్ లత, నా వర్క్ నేను. అండ్ ఇది థర్డ్ రోజు అనమాట, ఈ వాయిస్ ఓవర్ ఇస్తున్న మార్నింగ్ ఇది. ఇక వచ్చాను నేను, అసలు ఏం చేంజ్ కూడా చేసుకోలేదు, నిద్ర లేసాను వచ్చేసాను అనమాట. లేచి ఫేస్ వాష్ చేసుకొని, అంటే నేను స్నానం చేసి పడుకునేటప్పటికే ఫోర్ అట్లా అవుతుంది కదా. సో నిద్ర టెన్కో టెన్ థర్టీకో లేచినట్టున్నా, లేచి ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసా. నైట్ యాక్చువల్గా కటింగ్ చేసుకుందాం అనుకున్నా కానీ ఏం వల్ల కాలేదు. సో మొత్తానికి మళ్ళీ మార్నింగ్ వచ్చి, అంటే థర్డ్ డే మార్నింగ్ అనమాట ఇది, థర్డ్ రోజు, థర్డ్ అక్టోబర్ మార్నింగ్. ఇక కటింగ్ అయితే స్టార్ట్ చేసా. స్టార్ట్ చేసా కానీ ఏమంటారు సముద్రం లాగే ఉంది. ఎందుకంటే ఎంత అనుకున్నా కూడా మనం కంటిన్యూగా ఏంటంటే మన బాడీ కూడా సపోర్ట్ చేయదు. బట్ నాకు అంత విసుగ్గా అనిపించలేదు నిజం చెప్పాలంటే. కొంచెం త్వరగానే అయిపోయినాయి భార్గవి వరకు ఆల్మోస్ట్ కంప్యూటర్ వర్క్. కాకపోతే కొంచెం రెడీమేడ్ వల్ల కంప్యూటర్ వర్క్ అనేది కొంచెం ఏమంటారు, ఎలా పడితే అలా వేసేసారనమాట. వర్క్ అనేది ఒక ఆర్డర్లో ఇక్కడ హ్యాండ్ రావాలో అక్కడ ఎక్కడ నెక్ రావాలో అలాగా అలా వేయలేదు. సింగిల్ ఫ్రేమ్లో ఎలా వచ్చేస్తే అలా వేసారు. కొంచెం టైం టేకింగ్ పట్టింది కానీ బట్ అంత రిస్క్ ఏం అనిపించలేదు, వాస్తవంగా చెప్తున్నా కదా. సో నేను ఫస్ట్ డే ఎన్ని స్టిచ్ చేశానంటే వాళ్ళు ఒక సెవెన్ స్టిచ్ చేసా, బయట వాళ్ళు ఒక త్రీ ఒక టెన్ వరకు స్టిచ్ చేసా ఫస్ట్ డే రోజు. అండ్ సెకండ్ సెకండ్ రోజు అయితే మళ్ళీ ఒక ఫైవ్ స్టిచ్ చేశాను అనమాట వాళ్ళ సిస్టర్వి, సారీ సిస్టర్వి కాదు భార్గవివే. అండ్ ఈ ఇప్పుడు నేను కట్ చేస్తే వాళ్ళ సిస్టర్ అనమాట. అంటే భార్గవివి ఒక ట్వెల్వ్ అయిపోయినాయి, తనకు కూడా ఒకసారి విన్నట్టు ఉంటుంది అని చెప్తున్నా. భార్గవివి ట్వెల్వ్ బ్లౌజెస్ కంప్లీట్ అయిపోయినాయి. అండ్ పూజితాయి ఒక ఫోర్ కంప్లీట్ అయింది. ఇవన్నీ కటింగ్ చేసేసి ఒక ఫోర్ కంప్లీట్ చేసా స్టిచ్చింగ్. ఇక రిమైనింగ్ అంతా స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ చేయాలి. వాళ్ళ మదర్ ఉన్నాయి ఫోర్, ఈ మదర్ అయితే పాపం నాలుగే ఉన్నాయి కాబట్టి నాలుగు కంపల్సరీగా ఫస్ట్ చేయాలి. అండ్ నేనేం ప్రామిస్ చేశానంటే ఇది అవుతుందా అంటే మేబీ అవ్వకపోవచ్చు, ఇంకా ఖచ్చితంగా బ్యాలెన్స్ అయితే ఉండొచ్చు. నేనైతే ఒకటే ప్రామిస్ చేసా, మీరు ఊరికి వెళ్ళే లోపు నేను కంప్లీట్ చేయగలిగితే మీకు నా అమౌంట్తో ర్యాపిడో చేస్తా, లేదు మీరు అమ్మటే ఊరికి వెళ్ళిపోతారు షూర్గా సిక్స్త్కి, మీరు మీరు వెళ్ళే లోపు నేను ఇవన్నీ కంప్లీట్ చేయలేకపోతే పాలకొల్లుకి సేమ్ నా అమౌంట్ పెట్టుకొని మీకు పార్సల్ చేసేస్తా. అంటే పాలకొల్లు అనుకుంటున్నా వాళ్ళది అటు సైడ్ అనమాట. సో నా అమౌంట్ పెట్టుకొని నేను చేసేస్తాను అని చెప్పి ప్రామిస్ చేస్తాను. ఎందుకంటే వీళ్ళు హడావిడి నన్ను ఏం పెట్టలేదండి పాపం, చాలా డేస్ టైం ఇచ్చారు, one and half month above ఇచ్చారు నాకు. బట్ అప్పటి నుంచి సీజన్ అవ్వడం వల్ల నాది ఎట్ ఏ రీజన్ అవ్వచ్చు, అటు సీజన్ అయినా సరే ఇటు హెల్త్ ఇష్యూస్ అయినా సరే ఏదైనా సరే ఆ రీజన్ అనేది నాది. సో నేనైతే వాళ్ళని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు, ఏది కూడా లాస్ ఉండొద్దు కదా పాపం. అట్లీస్ట్ ఇన్ని తెచ్చినందుకైనా కూడా ఏదో చీట్ చేసినట్టు కాకుండా కొంచెం నిజాయితీగా స్టిచ్ చేసి ఇద్దాం అనిపించింది నాకు. సో నేనైతే చెప్పాను ఇక్కడ ర్యాపిడో చేయడానికైనా సరే నెక్స్ట్ డే, అండ్ లేదా మీ ఊరికి పార్సిల్ వేయడం అంటే కార్గో పార్సిల్ ఏదో ఒకటి వేద్దామని అనుకున్నా. సో అనుకుంటున్నా అనుకున్నా కాదు, ఏదైనా సరే నేను మీకు నేను హామీ ఇస్తున్నా, నేను పంపిస్తాను అని చెప్పి అని చెప్పి చెప్పాను అనమాట. మొత్తానికి ఒక ఎన్ని ఒక ఫోర్టీన్ బ్లౌజెస్ ఏమో మార్నింగ్ టైంలో కట్ చేసా. ఫోర్టీన్ బ్లౌజెస్ కట్ చేసి ఫోర్టీన్ తర్వాత ఒక ఫోర్ బ్లౌజెస్ కుట్టా. ఇప్పుడు మగ్గం వర్క్వి కొంచెం రివర్స్ తిప్పుతున్నా. రెడీమేడ్ మగ్గం వర్క్ కుట్టాలంటే చాలా హెడేక్ అండి, భయంకరమైన హెడేక్. ఎందుకంటే పిచ్చి పిచ్చికి ఇస్తాడు. కంప్యూటర్ వర్క్ ఏంటంటే మనం ఇష్టం వచ్చిన దగ్గర కట్ చేయడానికి ఉంటుంది, మగ్గం వర్క్ అట్లా కాదు, అన్ని బీట్స్ ఉంటాయి, ఇటు సిజర్ పోతుంటుంది, అటు నీడిల్స్ పోతుంటాయి. నీడిల్స్ పోయినా పర్లేదు కానీ సిజర్ మనం కట్ చేసేటప్పుడు ఆ బీట్స్ తగిలిందంటే సిజర్లు మొత్తం పోతున్నాయి. అండ్ ఇంకా నీడిల్స్ అయితే ఇంక ఎన్ని ఇరుగుతాయో చూడాలి. అండ్ నిజానికి ఇలా చేస్తే కొంచెం ఓపిక అయినా సరే ఓపికగా కూర్చొని ఒక ఒక one hour one and half hour ఇలా కూర్చున్నామంటే హ్యాపీగా ఇలా ఒకసారిగా కటింగ్ చేసేసుకోవచ్చు. అండ్ కటింగ్ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ పెట్టుకుంటే ఇలాగే కొంచెం త్వరగా అవ్వాలంటే మాత్రం ఇలాగే చాలా సార్లు అడుగుతుంటారు కదా. ఇది తీసుకున్నా హండ్రెడ్ రూపీస్, ఏ వస్తువైనా హండ్రెడ్ రూపీస్ అని వచ్చారు. యాక్చువల్గా ఇలాంటిదే నాకు డస్ట్బిన్ ఉంది ఇప్పుడు, అలాంటిదే ఇంకొకటి తీసుకున్నా. ఎందుకు తీసుకున్నా అంటే ఇవి ఏ రోజైతే కుట్టాల్సినవి ఉంటాయి ఈ రోజు కుట్టాల్సినవి ఉంటాయి కదా, దీంట్లో వేసి పెట్టేద్దాం, ఆ కవర్లు వేసి ఈ కవర్లు వేసి అలా ఎందుకు, ఇంకా మిగిలిన క్లాత్స్ అన్నీ దీంట్లో వేసి పెట్టేసుకున్నాం అనుకోండి, అది పడే ఆ బ్లౌజెస్ అయిపోయాక ఆ చెత్త పడేయచ్చు, అలా ప్లాన్ చేసుకున్నా. అండ్ మొత్తానికి చెప్పా కదా ఒక ఫోర్ కట్ చే కుట్టేసి అండ్ నెక్స్ట్ మళ్ళీ నైట్ ఈ డ్రెస్సులు కట్ చేసి ఇవన్నీ బార్గివి ఇవే మళ్ళీ ఒక సెవెన్ ఏమో కట్ చేసినట్టున్న, టోటల్ ట్వంటీ వన్. చూడాలి ఇంకెంతవరకు వస్తుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.